International Temple Convention and Expo అనే కార్యక్రమం అయితే ఈరోజు, నిన్న, రేపు ఈ 3 రోజులైతే సీఎం చంద్రబాబు, అలాగే మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్, అలాగే గోవా సీఎం ముగ్గురైతే కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారు. వీరితో పాటు అన్నామలై, అలాగే మిగతా బీజేపీ నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దేవాలయాల గురించి, దేవాదాయ ఆదాయం గురించి ఏ విధంగా ఖర్చు పెట్టాలి, ఏ విధంగా అభివృద్ధి చేయాలి, దేవాలయాలు ఏ విధంగా అభివృద్ధి చేస్తే హిందువులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, అలాగే భక్తులు కూడా ఏ విధంగా ఈ టూరిజం పెంచవచ్చు, అంటే ప్రదర్శనకి ఏ విధంగా పెంచవచ్చు, అలాగే మిగతా ఎక్కడెక్కడ దేవాలయాలు నిర్మించాలి, ఎంత డబ్బు వస్తుంది, ఈ డబ్బుని ఏ విధంగా ఖర్చు పెడితే బాగుంటుంది అన్న విషయాల్లో ఒక సదస్సు అయితే నిర్వహించారు. దీని గురించి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ, ఇప్పటికే మేము 134 కోట్ల రూపాయలు అయితే ధర్మాదాయ దేవాదాయ శాఖ నుంచి అయితే విడుదల చేశాం దేవాలయాల అభివృద్ధి కోసం. అలాగే 10,000 నుంచి 15,000 రూపాయలకి అర్చకులకైతే జీతాలు పెంచాం. వాటితో పాటు ప్రతిరోజు ధూపదీప నైవేద్యానికి కూడా 5,000 రూపాయలు విడుదల చేస్తున్నాం కొన్ని దేవాలయాలకంటూ మాట్లాడారు. అది వాటితో పాటు ప్రతి రాష్ట్రంలో కూడా శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర దేవాలయం లాంటిది ప్రతి దగ్గర కూడా ఒక దేవాలయాన్ని అయితే నిర్మించాలి ప్రతి రాష్ట్రంలో. అలా ప్రతి రాష్ట్రంలో ఒక బాలాజీ దేవాలయంతో పాటు దేశంలో ఎక్కువగా హిందువులు ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా ఒక బాలాజీ దేవాలయాన్ని నిర్మించే విధంగా అయితే ప్రణాళికలు రచిస్తున్నామని అయితే చెప్పడం జరిగింది. వీటితో పాటు ఇక్కడ దేవాలయాల నుంచే 6 లక్షల కోట్ల రూపాయలు అయితే ఆదాయం వస్తుంది దేశం మొత్తం మీద. ఈ 6 లక్షల కోట్ల రూపాయలతో పాటు ఎంతోమందికి అన్నదానం, ఎంతోమందికి విద్యాదానం కూడా జరుగుతుందని చెప్పారు. అలాగే 1983-84 సంవత్సరంలో తిరుమల తిరుపతిలో పైన కొండపైన ఎన్టీ రామారావు గారు అయితే అన్నదాన కార్యక్రమం అయితే నిర్వహించారు. వెంకమాంబ అన్నమ అది ఉంటుంది కదా, మనం ప్రతిసారి అన్న సంతర్పణకి వెళ్ళి భోజనం చేస్తాం కదా, దాన్ని అయితే ప్రారంభించారు. ఇప్పుడు దానికి మూలనిధి 2,000 కోట్ల పైగానైతే మూలనిధి ఉందని చెప్పారు. అలాగే నేను ప్రారంభించినటువంటి ప్రాణనిధికి 440 కోట్లు అయితే వచ్చాయి. అదేవిధంగా ఇప్పుడు సాఫ్ట్వేర్ గురించి కూడా నేను అదే చెప్పాను, ఇప్పుడు దేవాలయాల గురించి కూడా అదే చెబుతున్నాను. భవిష్యత్తులో 2047 నాటికి దేశంలో మనమే ఒకటో స్థానంలో కానీ, రెండో స్థానంలో కానీ, మూడో స్థానంలో కానీ జీడిపిలో ఉంటాం. అలాగే దేవాలయాల విషయంలో కూడా అదే విధంగా అభివృద్ధి చెందాలి అంటూ చంద్రబాబు నాయుడు అయితే మాట్లాడారు.